కల్కత్తాలోని ఆర్జీకే వైద్య కళాశాలలో పనిచేస్తున్న ట్రైనీ డాక్టర్ మమతపై అత్యాచారం చేసి హత్య గావించిన ఉదంతంపై పొదలకూరులో ఈరోజు సాయంకాలం ఆర్యవైశ్యులు క్యాండిల్ ర్యాలీ నిర్వహించి ఆమె తల్లిదండ్రులకు మద్దతుగా ప్రభుత్వంపై నిరసన తెలిపారు. ఈ సందర్భంగా పొదలకూరు పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు గుర్రం మీరా మధు మాట్లాడుతూ మమత ఆర్జీకే హాస్పిటల్లో కరోనా సమయంలో సేవలు చేసి ఎందరికో ప్రాణదానం చేసిందన్నారు. అలాంటి ఆమెపై ఇలాంటి ఘోరమైన చర్యలకు పాల్పడడం సరికాదన్నారు. అలాంటి నిందితుల్ని ఉరితీసి ఆడబిడ్డలందరికీ ప్రభుత్వం భద్రత కల్పించాలన్నారు.
నెల 9వ తారీఖున కలకత్తాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో ట్రైనీ పీజీ లేడీ డాక్టర్ చిరంజీవి మమితాను కొంతమంది ముష్కర్లు మానభంగం చేసి హత్య చేయడం జరిగింది. కరోనా సమయంలో ఎంతోమందికి ఆమె సహాయ సహకారాలు అందించి వాళ్ళందరినీ ప్రాణత్యాగం సహాయకారాలు అందించి ఆమె సేవలు చాలా అభినందనీయం. కాకపోతే 78వ మనకు స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అయినప్పటికి కూడా ఇప్పటికి కూడా లేడీస్ మీద ఏంటంటే అమ్మాయిల మీద ఆడవారి మీద చాలా అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి. కానీ దానికి ఇప్పుడు ఈ మమితా మీద ట్రైనీ డాక్టర్ మీద అఘాయిత్యం చేసిన నిందితులను కలకత్తా ముఖ్యమంత్రి మమతా బెనర్జీ వాళ్ళని ఉరిశిక్ష విధించేంత వరకు డిమాండ్ చేయాలని మేము కోరుకుంటున్నాం. ఈరోజు వాళ్ళకి సంఘీభావం తెలుపుతూ పొదలకూరు టౌన్ ఆర్యవైశ్య సంఘం పొదలకూరు టౌన్ ఆర్యవైశ్య సంఘం తరఫున పొట్టి శ్రీరాములు విగ్రహం తరఫున మేము క్యాండిల్ నిరసన తెలియచేయడం జరుగుతుంది. మా డిమాండ్ ఏంటంటే ఈ అఘాయిత్యానికి పాల్పడి ఈ దుశ్చర్యకు పాల్పడిన వాళ్ళందరినీ శిక్షించాలని చెప్పి కోరుకుంటున్నాం. ఇది చాలా హేయమైన చర్య. ముందు ముందు ఇలాంటి చర్యలు జరగకుండా అధికారులు కానీ గవర్నమెంట్ కానీ ఇట్లాంటి వాళ్ళని ఉరిశిక్ష విధించాలని చెప్పని నేను కోరుకుంటా ఉన్నాను.